Audio Jungle.
మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్యంగా ఏంటంటే చిగురుమామిడి మండల కేంద్రంలో కుక్కల బెడదలు బాగా ఎక్కువ రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. అధికారులు నిమ్మకు నీరెత్తనట్టుగా పనిచేస్తున్నారు. కావున ఇమీడియట్గా వెంటనే తక్షణ చర్యలు తీసుకొని కుక్కల మీద యాక్షన్ తీసుకొని వాటికి పిల్లలకు స్కూల్కి వెళ్ళే పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి యాక్షన్ తీసుకొని తొందరగా నివారణ చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
గత పది సంవత్సరాల నుంచి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఎన్నో రకాలుగా రైతులకు కానీ మరి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. మరి కల్లిబొల్లి మాటలు చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గౌరవ రేవంత్ రెడ్డి గారు మరి అమలు కాని హామీలతోటి ఇవాళ వచ్చి ప్రజల్ని చాలా ఇబ్బంది గురి చేసడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని ఆ రోజు రాహుల్ గాంధీ గారు మరి ఏకకాలంలో చేస్తా ఇంతవరకు కూడా చేయలేదు. దాని మీద చాలా రైతులు కూడా చాలా ఇబ్బంది పడడం జరుగుతున్నది. మరి వెంటనే ఈరోజు ప్రభుత్వం స్పందించి మరి రైతులకు ఎలాంటి షరతులు లేకుండా మరి ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని కోరుతూ, అదేవిధంగా మరి మా చిగురు
రుణమాఫీ చేయనని మరి మీరు అనడం సరి అయింది కాదు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఏ ప్రభుత్వం ఉన్నా రైతులను ఆదుకున్న ప్రభుత్వం ఉన్నప్పుడే రైతాంగం కన్నీరు తీయదు. మరి రేవంత్ రెడ్డికి ఎప్పుడు మరి రైతుల వ్యతిరేకతే ఉంటుంది. మరి ఈసారన్నా మరి లక్షపై ఉన్న రుణమాఫీని మరి రైతాంగాలంతా మధ్యతరగతి రైతులంతా బాధపడుతున్నారు కాబట్టి దయచేసి మేము ముఖ్యమంత్రిని కోరేది ఏంటంటే ప్రతి రైతుకి రెండు లక్షల రుణమాఫీని చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఎందుకంటే మీరు ఖచ్చితంగా రైతులకు చేయాలి, మాట ఇచ్చిన పద్ధతిలో నడవాలని కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం నడిపించే దాతవు. మరి ఇవాళ ఈ ప్రాంత మా ఎమ్మెల్యే గౌరవ మా గారు అన్న, మరి మీరు ఇక్కడ గెలిచి ఈ నియోజకవర్గంలో ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత పరిస్థితులు మరి రహదారులు బంద్ అయి మరి అనేక వీడియోలలో పెట్టిన సూత మరి స్పందిస్తలేరు అన్న. దయచేసి మీరు ఒక్కసారి ఈ ప్రాంతాన్ని చూసి పరిశీలన చేసి మరి బ్రిడ్జిలను ఏర్పాటు చేస్తారని మరి గౌరవ మంత్రివర్ను మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు నిలబడి వర్షమైనా వానైనా తుఫాన్ వచ్చిన సుత తుఫాన్ లెక్క మాట్లాడకుండా నడిచే వ్యక్తివని నమ్మకం మీద ఈ ప్రాంత ప్రజలు మీకు ఓటేశారు కాబట్టి అన్న దాన్ని రుమ్ము చేయకుండా దయచేసి మరి అన్ని బ్రిడ్జిలు ఇప్పుడు రేకొండ ప్రాంతంలో మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మరి ఎగ్రాస్పూర్ టు రేకొండ బ్రిడ్జి మరి రోడ్డు మంజూరైంది. మరి ఈ ప్రాంత రోడ్లైన మంజూరైన మా ప్రభుత్వం ఉన్నప్పుడు అయినప్పటికీ సుత మీరు మంత్రిగా వచ్చి అవి వీటిని ఓపెన్ చేసుకుంటే మీ అదృష్టం. దానికి మేము కాదనలేం. మేము చేసినాం, మా ఎమ్మెల్యే చేసిండు, అయినప్పటికీ సుత మిమ్మల్ని మేము కాదనలే. దయచేసి తక్షణమే రహదారులపై మీరు వెంటనే స్పందించి రేకొండ గ్రామాన్ని చేరుకోవాలని మీకు తెలియపరుస్తున్నాం. మా విలేజ్ల సుత మత్తడి కానుండి మధ్యలో పల్లె ఊరు ప్రాంతంలో రహదారి ఉన్నది. దరిదాపుగా అది ఒక నలభై నుంచి అరవై సంవత్సరాల క్రితం కట్టిన ఒర్రే. ఆ ఒర్రే బాగా మత్తడి పడి మరి ఇండ్లపై కోసుకుంటూ మరి వాటర్తోని మరి కూలుకుంటూ వస్తుంది. కాబట్టి దయచేసి దాన్ని సుత దృష్టిలో తీసుకొస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న మీ నాయకులు చెప్తారా చెప్తారా మాకు సంబంధం లేదు, మీకు మేము చెప్తున్నాం. దయచేసి మా మమ్మల్ని చూసి చూత కనీసం వచ్చి మీరు కరీంనగర్ టు ఎగ్లాస్పురం దారిలో ప్రాంతాలు ఇప్పటికీ ప్రజలు వాహనాలు అటు పెట్టి ఇటు నడుచుకుంటూ రావడం జరుగుతుంది. కాబట్టి మంత్రివర్లకు మేము తెలియపరుస్తున్నాం. మరి ఎందుకంటే నమ్మకం ఉంది మాకు, మీరు చేస్తారని. ఖచ్చితంగా రహదారులపై మరి ఎందుకు ఆ వరకు జరగలే, దయచేసి మీరు నా కాంట్రాక్ట్ అడుగుతారా, మరి ఆ పరిస్థితి ఏందని మీరు పరిశీలన చేసి చేస్తారని నమ్మకం మేము అనుకుంటున్నాం. అదేవిధంగా మొన్న నవాపేటలో కుక్కల బెడతతోని పసిపిల్లలను కాటేసే సుత ఈ ప్రాంతాన్ని ఇక్కడ స్పెషల్ ఆఫీసర్లు మరి ఉన్నప్పటి సుత కనీసం ఆ అబ్బాయి దగ్గర ఆ కుటుంబం దగ్గర పోయి ఇవాళ సుత మందలించడం జరుగుతలేదు. మరి ఎందుకంటే ప్రభుత్వం తక్షణమే ఆలాలే. ఇక్కడ స్పెషల్ ఆఫీసరు ఈ గ్రామ కార్యదర్శి కావచ్చు, అక్కడ గ్రామంలో జరిగే పరిస్థితులను సుత మీ దృష్టికి తీసుకురావాలని మేము ఉన్న ఆఫీసర్స్తో కోరుతున్నాం. ఎందుకంటే మీరు ఎక్కడిదక్కడనే మబ్బ పెట్టుకుంటే పనులు అంటే మరి మినిస్టర్ గారికి తెలియదు. మరి ఇక్కడ స్పెషల్ ఆఫీసరు తక్షణమే ఎక్కడ ఏ దారి బంద్ అయిందని దాన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలని మేము ఇక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్ డిమాండ్ చేస్తున్నాం. దయచేసి అన్ని గ్రామాల ఈ వర్షాలకు ఇల్లు కూలిపోయి మరి అలవల తల్లడిస్తున్న ఆ ఇల్లు లేని పేదవానికి కనీసం మీరు వచ్చి ఆడ మీరు ప్రకటించుడు కాదు, మీరు ఇయ్యాలని ఎంఆర్ఓ గారిని చూద్దాం మేము కోరుతున్నాం. అయ్యా మీరు తక్షణమే బయలుదేరి మరి అన్ని గ్రామాలలో అప్లికేషన్ తీసుకొని మరి ఏ ఊళ్ళు ఎన్ని పోయినాయి, ఆ ఎంత ఇస్తే ఎక్కడికత్తా అని మరి దేశ ఇల్లు కట్టించుడు కట్టేకపోతే తర్వాత విషయం. వారిని ఇప్పుడు ఆదుకోవాలని మేము ప్రభుత్వం కోరుకుంటున్నాం. మేము డిమాండ్ చేసేది ఒక్కటే, ఎవరికైతే ఇల్లు కూలిపోయినో ఆ రైతాంగానికి ఆ కూలి కానీ వాళ్ళకు ఒక ఇరవై నుంచి ముప్పై వేలు గవర్నమెంట్ నుంచి ఇయ్యాలని మేము మినిస్టర్ గారికి చెప్తున్నాం. ఎందుకంటే వారికి వారి బాధ్యతలు తెలుసు, వారికి బాగా తెలుసు. ఎందుకంటే వారు సుత చిన్నతనం నుండి ఇక్కడ నుండి ఈ స్థాయి నుండి ఆ స్థాయి దాకా వేరు కాబట్టి ఇక్కడున్న ఇక్కడ కుటుంబ సభ్యుడు కానీ ఇక్కడ కూలి చేసుకునే ఎవరు కానీ మీకు తెలుసు కాబట్టి దాన్ని పరిశీలన చేసి ముప్పై వేలు ఖచ్చితంగా పొన్నం ప్రభాకర్ గారు ఇప్పియాలని మేము డిమాండ్ చేస్తున్నాం, మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి మీరు వేరే రకంగా అనుకోకుండా మరి రేకుండా రెండు బ్రిడ్జిలను ఖచ్చితంగా తీసుకొని గ్రామంలో రహదారులు బంద్ అవుతాయి. మరి మీ టైంలో బంద్ అయితే బాగుండదు, ప్రభుత్వంలో కాబట్టి ఖచ్చితంగా మాకు చేస్తారని నమ్మకం మీద చెప్తున్నాం. మరి అప్పుడు మంజూరు ఇందిర్తి ఒగులాపూర్ మధ్యలో దరిదాపుగా ఈ ప్రభుత్వం కాకుండా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్నప్పటి నుంచి ఆ రోడ్ అయినప్పటి సుద్ధా మా ప్రభుత్వం కాలే కాబట్టి ఇప్పుడన్నా మళ్ళీ మీరు బాగున్నారు కాబట్టి ఈ సేవ మీరు చేస్తారని మేము అనుకుంటున్నాం. ఒగులాపూర్ మధ్యలో మరి ఇందిర్తి మధ్యలో వాగు, అదేవిధంగా అన్ని ఈ మండలంలో రహదారులు ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా చూత మీరు వెంటనే మీరు పరిశీలన చేసి ప్రభుత్వాన్ని వెంటనే ఆఫీసర్లను తోలిచ్చి దీన్ని పరిశీలన చేసి మంజూరు చేసి రహదారులను పూర్తి చేస్తారని నమ్మకం మీద చెప్తున్నాం. దయచేసి మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి పదే పదే చెప్పేది ఏంటంటే ఇల్లు కూలిపోయిన వాళ్లకు ముప్పై వేల చొప్పున ఇప్పిస్తారని మాకు భరోసా ఉన్నది. ఎందుకంటే మీరు సుత ఇక్కడ నుండి అక్కడక్కడ ఎదిగిన వాళ్ళు కాబట్టి మా బాధలు సాధలు మీకు తెలుస్తాయి కాబట్టి చెప్తున్నాం. జై తెలంగాణ, జై.
జై తెలంగాణ.